తమ్నేల్ మీద నేను పెట్టిన టైటిల్ ఏంటంటే, జగనన్నను తిట్టండి, క్రేజ్ సంపాదించండి. ఇది ఖచ్చితంగా మన పచ్చ మీడియా అందరికి ఇస్తున్న బంపర్ ఆఫర్. దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి వాళ్ళు అదే అమలు చేసుకుంటా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ప్రతి మాటకి హైప్ ఇచ్చుకుంటున్నటువంటి పచ్చ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు తిట్టినప్పుడే హైప్ ఇస్తుంది. నిన్న ఆవిర్భావ సభలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఏదైతే ఆ స్పీచ్లో జనాల్లోకి తీసుకెళ్ళినటువంటి పచ్చ మీడియా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ జనాల్లోకి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు చెప్పండి దీనికి? అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన లేపుకునే ప్రయత్నాలు ఎక్కువ చేశాడు కాబట్టి వాళ్ళు కూడా మాకు ఎందుకులే జగనన్నను తిడితే చాలు, మేము బంపర్ ఆఫర్ పవన్ కళ్యాణ్కి ఇస్తాం, లేకపోతే పూర్తి స్థాయిలో జగనన్నను తిట్టలేడు అనుకో మేము ఎందుకు ఇస్తాం అన్నట్టు వాళ్ళు పక్కకు తప్పుకున్నారు. ఇందా వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావ సభలో మాట్లాడిన కీలకమైన పాయింట్స్ గురించి అసలు మాట్లాడాల వాళ్ళు ఏదైతే ఆ ప్రోమోలో కూడా. ఇదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఈ రాష్ట్రంలో ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు తిడితేనే మేము క్రేజ్ ఇస్తాం వాడికి, వాడు ఎవడైనా ఊరు పేరు లేనోడైనా జగనన్న తిట్టాల్సిందే అని క్లియర్గా అర్థమవుతా ఉంది. నేను ఈ మాట ఎందుకన్నా అంటే ఈ మధ్య ఉన్న ఒకరిని తీసుకొచ్చి డిబేట్లు కూర్చోట్టి తెగ తిడితే వాడికి సూపర్ స్టార్ డమ్ వచ్చేటట్టు చేస్తున్నారు వీళ్ళు, రెయిన్బోలు చూపిస్తున్నారు. మళ్ళీ ఏమో అవతల వాళ్ళు అంటారు ఇదిగో మీరు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు. పబ్లిక్గా పచ్చ మీడియా చేసే రాద్ధాంతాలు జనాలందరూ గమనిస్తూ ఉన్నారు, జనాలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు నిజంగా చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేకపోతే వాళ్ళ పార్టీ సభ్యులు వీళ్ళందరూ చాలామంది జనాల్లో నోటెడ్ అయ్యారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే. జగన్మోహన్ రెడ్డి గారు పవర్ఫుల్ వ్యక్తి కాబట్టే ఆయన అంటే మన క్రేజ్ వచ్చేద్దని ఆనందంలో మీరు అందరూ పోరాడుతూ ఉన్నారు. పండ్లు ఉన్న చెట్లకే రాళ్ళేస్తారు, ఎక్కడ పడితే అక్కడ రాళ్ళేరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బలం ఉందో ఇప్పటికీ మీరు భయపడుతున్నారు ఆ బలానికి సంబంధించి. ఇప్పటికీ ఈ నిమిషానికి కూడా నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కొడుకు కాబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారా ఇది అంటారు, కందుల దుర్గేష్ గారు అంటారు, ఆయన బాలశౌరి అంటారు, ఎక్కువ మంది అదే మాట్లాడారు. వీళ్ళందరికీ నా డౌట్ ఒకటే, నిజం చెప్పండి మీరు గుండె మీద చేసుకొని ఈ రాష్ట్రంలో ఇంతమంది ముఖ్యమంత్రులు పనిచేశారు, లేదా దేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులు పనిచేశారు, లేకపోతే ప్రధానమంత్రులు పనిచేశారు, ఏ ఒక్కరు కూడా ఎందుకు ప్రధాని మళ్ళీ అవలేకపోయారు, లేకపోతే మళ్ళీ ముఖ్యమంత్రులుగా ప్రజా మద్దతుతో ఎందుకు కాలేకపోయారు? ఒక నవీన్ పట్నాయక్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇటువంటి కరుణానిధి గారు, వీళ్ళు తప్పితే వీళ్ళు తప్పితే నవీన్ పట్నాయక్ గారు సొంత పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు సొంత పార్టీ, డిఎంకే అంటే కరుణానిధి గారి కొడుకు అదే పార్టీలో ఉన్నాడు తీసేయండి. ఇంకా ఏదైనా కొద్ది పార్టీలు తప్పితే మిగిలింది ఎందుకు లేదు అది చెప్పండి. మీకు తెలుసు ఎక్కడైనా ఏదైనా కానీ రాజకీయాల్లో ప్రలోభాలకి తల దించటాలు ఇటువంటి పనికిమాలిన పనులు చేస్తే జనాలు తాత్కాలికంగా ఒకరిని ఆదరిస్తారు తప్పితే పూర్తి స్థాయిలో మద్దతుగా జీవితాంతం ఆయన జీవితాంతం అండగా నిలవరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఎక్కడ తలదించలేదు, ఎక్కడ చేయి చాపలేదు, ఎక్కడ దుర్మార్గమైన రాజకీయాలు చేయలేదు. ఇదే పంతం అదే స్టార్టింగ్లో ఎలా అయితే ఉన్నాడు ఈ రోజు కూడా అలాగే ఉన్నాడు. కొంతమంది ఆయన నచ్చ ఆయన నచ్చలేదంటారు, ఆయన బిహేవియర్ ఇదని చెప్పి అందరు పార్టీలోకి వచ్చింది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీనే నాకు వద్దు, నా పని నేను చేసుకుంటాను, నేను బయటకు వెళ్తాను, నేను ఎన్నికల పోటీ దిగుతాను అన్నాడు. నాడు దేశంలో ఉన్న అన్ని పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ.
ఇంక్లూడింగ్ చిరంజీవి గారు ప్రజారాజ్యం కాంగ్రెస్ పార్టీలు వీళ్ళు అప్పటికప్పుడు చేపించి యాంటీ చేశారు. ఏమైంది? తర్వాత బై ఎలక్షన్కి వెళ్తే తెలుగుదేశం కాంగ్రెస్ అన్ని ఈ ప్రజారాజ్యం దాంట్లో ఉన్నా కూడా ఆ ఓట్లు ఈ ఓట్లు అన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఒకడు పదిహేను కొట్టాడు పద్దెనిమిదిలో. ఏమైంది? ఏమైంది? ఇది తండ్రి ఆశయాలు ఐదనే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్న జనాలు అంత తేలిగ్గా ఎందుకు నమ్ముతారు? ఆయన ఆ పవర్ లేకపోతే. ఆయన ఇప్పుడు మీ సినిమా ఇండస్ట్రీలోనే ఎంతమంది హీరోలు, ఎంతమంది తండ్రులు సక్సెస్ అయితే కొడుకులు ఎంతమంది ఫెయిల్ అవుతున్నారు అది చెప్పండి. ఎందుకంత ఫెయిల్ అవుతున్నారు? తండ్రి బతికుండి పూర్తి స్థాయిలో మనల్ని ముందుకు ప్రమోట్ చేయాలని తాపత్రయంతో వెళ్ళిపోతున్నారు తప్పితే పూర్తి స్థాయిలో అయినా నిలబెట్టుకోలేని సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? అసమర్థులు అయ్యారు కదా. ఇక్కడ మీ విషయానికే చూడండి, చిరంజీవి గారి మద్దతు, నాగబాబు గారి మద్దతు, కుటుంబ సభ్యులందరూ తాటి మీద రావడం. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి పోరాటమైన ఆయనే, కష్టాలైన ఆయనే. చంద్రబాబు నాయుడు గారి లాగా మామ పార్టీ తీసుకోలేదు. ఇప్పుడు లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు సొంత పార్టీ పెట్టుకున్నారు కదా, లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రిని చేయండి, ఎంతమంది నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చివరి ఎన్నికల నాటికి తీసుకొచ్చుకుంటారు? ప్రజల ముందు అంగీకరిస్తారా? కేసీఆర్ గారు కేటీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలి ఐదంటే ఎందుకు చేయలేకపోయారు? ప్రజలు అంగీకరిస్తారా? ప్రజా మద్దతుతో ముఖ్యమంత్రి అయితే అంగీకరిస్తారు. మీరు ప్రజా మద్దతుతో కాకుండా మీ సొంతంగా మేము ముఖ్యమంత్రి పదవి ఇచ్చేస్తామంటే ఎట్లా అంగీకరిస్తారు? ఎట్ట ఎట్ట అంగీకరిస్తారు? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీకు డిప్యూటీ సీఎం ప్రజలు కాదు ఇచ్చింది, ప్రజలు కాదు ఇచ్చింది, మీకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మీకు డిప్యూటీ సీఎం మీరు ప్రజలు ఆ హోదా అనేది మీకు కల్పించిన రోజు మాట్లాడింది. అసలు రాజ్యాంగంలో ఆ హోదా లేదు. మీరు మేము సక్సెస్ అయ్యాం, మేము సక్సెస్ అయ్యాం. మీరు ఎక్కడ సక్సెస్ అయ్యారు? జగన్మోహన్ రెడ్డి గారు తిట్టారు కాబట్టి అది చూపించారు. మన రాష్ట్రంలో ఉన్న దరిద్రం అది. ఒక వ్యక్తిని తిడితే క్రేజింగ్ విపరీతంగా సొంతం. ఆడు ఎవడైనా ఊరు పేరు లేనోనైనా సూపర్ స్టార్ చేసే దరిద్రమైన మీడియా మీడియా మన దగ్గర ఉంది. తప్పురా నాయన అని కూడా చెప్పరు, ఆ తప్పురా నాయన అని కూడా చెప్పరు. అటువంటి దరిద్ర కొట్టి మీడియా సంస్థలు మన దగ్గర ఉన్నాయి, అటు దరిద్రపు కొట్టి యూట్యూబ్ ఛానల్ మన దగ్గర ఉన్నాయి. ఆ సోషల్ మీడియా కూడా అలాగే చచ్చింది. ఆ బండబూతులు లేకపోతే ఆ వ్యక్తిని కించపరిచేలా మాట్లాడి సూపర్ స్టార్. నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైరల్ చేసినట్టుగా వీళ్ళు చేయలేకపోయారు. ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి ఆయనకి ఏం మైండ్ ఎక్కడ పెట్టుకున్నాడో మనకైతే తెలియదు. కానీ నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీలో ముందు వరుసలో జగన్మోహన్ రెడ్డి గారు పక్కన కూర్చోబెట్టుకున్నాడు. నాలుగు శాతం ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీలో ఏడో రెండు వందల యాభై వ్యక్తుల్లో ఒక వ్యక్తి కూర్చోబెట్టారు. ఏ వరుసలో? నాలుగు వరుసలు, ఐదో వరుసలో. అది ఆయన నిజంగా మరి ఎందుకు వెళ్ళాడు ఏమో. నాలుగు శాతం ఓట్ బ్యాంక్ ఉన్నదంటే జనాలే ఉండరు, ఆ పార్టీలో ఏడబెట్టారు. గౌరవనీయుల పెద్దలు అంట నాగబాబు గారికి గౌరవించాల్సిన పరిస్థితి దిగజారిపోయాడు. ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మినిస్టర్, అది ఆయన హోదా.